బలపడుతున్న సింగపూర్ తెలంగాణ పారిశ్రామిక ఒప్పందం. సింగపూర్ పారిశ్రామికవేత్తలతోటి ఏదైతే తెలంగాణ సీఎం అదేవిధంగా ఇండస్ట్రియల్ మినిస్ట్రీ శ్రీధర్ బాబు గారు ఆ సింగపూర్ పర్యటనలో ఉన్నారో వారికి సంబంధించిన నైపుణ్యానికి సంబంధించి ప్రపంచంలో ఆల్మోస్ట్ అత్యంత నైపుణ్యత కలిగిన దేశాలు ఏవి అంటే Israel, Russia, America, Singapore, China, Japan. ఈ దాదాపుగా ఈ ఆరు ఈ ఆరు దేశాలకు సంబంధించి అత్యంత వైవిధ్యమైన నిపుణత్వం ఉంటుంది. వారికి సంబంధించి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి తెలంగాణ రాష్ట్రానికి స్కిల్ యూనివర్సిటీ మానస పుత్రికగా తీసుకొచ్చినటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో సహా కలిపి తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే సింగపూర్ తరహా నైపుణ్యాల అభివృద్ధికి పరస్పర సహకారం రైజింగ్ టీమ్ తో సీఎం రేవంత్ పర్యటన, Singapore Institute of Technical Educational campus సందర్శన, త్వరలోనే హైదరాబాద్ కు ఐటీఈ ప్రతినిధి బృందం. ఓకే, రేవంత్ టీం కు ప్రవాసీల ఘన స్వాగతం. విదేశీ పర్యటనలో భాగంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అదేవిధంగా ఇండస్ట్రియల్ మినిస్టర్ శ్రీధర్ బాబు గారికి అక్కడి ప్రవాస భారతీయులు ఆ ఘన స్వాగతం పలికిరు. దానికి సంబంధించి సింగపూర్ విమానాశ్రయంలో తెలంగాణ ప్రవాసీలు ముఖ్యమంత్రి బృందానికి స్వాగతం పలికారు. విదేశీ పర్యటన తొలి రోజు విశేష స్పందన లభించింది. నైపుణ్యాల అభివృద్ధిలో కలిసి పనిచేసేందుకు సింగపూర్ కు చెందిన ఐటీఈ స్కిల్ యూనివర్సిటీ పరస్పర అవగాహన ఒప్పందం కుదుర్చుకున్నాయి. తెలంగాణ రైజింగ్ ప్రతినిధి బృందం Singapore Institute of Technical Education campus ను సందర్శించింది. అక్కడ నిర్వహిస్తున్న స్కిల్ డెవలప్మెంట్ కోర్సులకు అధునాతన సదుపాయాలను పరిశీలించింది. దాదాపు ఇరవై రంగాలకు చెందిన నిపుణులు కాలేజీ సిబ్బందిని కలిసి మాట్లాడారు. అనంతరం ఐటీఈ ఉన్నతాధికారులతో ముఖ్యమంత్రి అదేవిధంగా మంత్రి శ్రీధర్ బాబు గారు ఆ చర్చలు జరిపారు. ఫోర్త్ సిటీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఆ పారదర్శకంగా అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంటుందని, ఫోర్త్ సిటీలో పెట్టుబడులు పెట్టాలని, అదేవిధంగా తెలంగాణ విద్యార్థులు సింగపూర్ దేశ విద్యార్థులతో కలిసి ఐటీఐ నిపుణత్వాన్ని పరస్పర అవగాహన ఒప్పందాలు చేసుకోవడం జరిగింది. తద్వారా తెలంగాణ రాష్ట్రంలో రాబోయే రోజుల్లో మేలు రకం మానవ వనరులను, నైపుణ్యత కలిగిన మానవ వనరుల తయారీకి కృషి చేయనున్నది. సింగపూర్ విదేశాంగ మంత్రితో భేటీ అయినటువంటి ఆ మంత్రి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మంత్రి శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా పి ఆ ఐటీఈ ప్రతినిధులు, అదేవిధంగా విదేశాంగ మంత్రితో కూడా భేటీ జరగడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ ను మనం మన ఛానల్ కు ప్రత్యేకంగా అందిన విజువల్స్ ను మనం చూద్దాం. దానికి సంబంధించి ఇది సింగపూర్ నైపుణ్యానికి సంబంధించి తెలంగాణ విద్యార్థులకు సంబంధించి ఒక పారిశ్రామిక విధానాన్ని తీసుకొచ్చి సింగపూర్ తోటి సింగపూర్ నైపుణ్యంతో తెలంగాణ మానవ వనరులను అత్యంత నైపుణ్యంగా తీర్చిదిద్ది ప్రపంచ మేధస్సుకు పోటీగా నిలపాలన్న లక్ష్యంతో ఆ చేస్తున్న ఒక గొప్ప ప్రయత్నంగా చెప్పాల్సిన రాష్ట్ర ప్రభుత్వం ఇందులో ఆ సక్సెస్ అయింది. సింగపూర్ విదేశాంగ మంత్రి బాలకృష్ణ తోటి భేటీ అయినటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు, రేవంత్ రెడ్డి గారు మౌలిక సదుపాయాల అభివృద్ధి, ఇంధనం, నీటి నిర్వహణ, నదుల పునర్జీవనం వంటి వాటిపై చర్చలు చేస్తా ఉన్నారు. దాంతో పాటుగా విస్తృత సహకారం, దీర్ఘకాలిక భాగస్వామ్యం. ఏదో మనం ఇవాళ వెళ్ళినామా అప్పటి మనం ఎంఓయూలు కాకుండా విస్తృత స్థాయి భాగస్వామ్యం, అదేవిధంగా దీర్ఘకాలిక ప్రణాళికలను ఆ మనసులో పెట్టుకొని చేస్తున్నటువంటి ఆ తెలంగాణ రైజింగ్ నినాదం ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేట్లో రైజింగ్ ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. ఇకపోతే ఆ ఈరోజు ఏదైతే మంథని నియోజకవర్గ వ్యాప్తంగా శ్రీపాదరావు సర్గే శ్రీపాదరావు గారి స్మారకార్థం రామగిరి ఆ రాణి రుద్రమ స్టేడియంలో జరుగుతున్నటువంటి క్రికెట్ టోర్నీకి సంబంధించి దుద్దిల్లా శ్రీనుబాబు గారు చివరి రోజు ఇది ఫైనల్ మ్యాచ్ కి సంబంధించి ఆ వారు ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. దానికి సంబంధించిన విజువల్స్ కూడా ఇవి చూడొచ్చును. ఇకపోతే ఆ ఏందే కుటుంబాలు ఓకే. ఇకపోతే మంథని నియోజకవర్గానికి సంబంధించి మనం ఎప్పటికీ చూస్తా ఉన్నాం, బిఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి పుట్టా మధుకర్ మళ్ళీ కొత్త బిచ్చగాని అవతారం ఎత్తిండు. ఏంది? ఆసుపత్రిపై నిర్లక్ష్యం ఎందుకు? సిగ్గులేనోడా? ఆసుపత్రి నిర్మాణం పూర్తి చేయకుండా ఆసుపత్రిని పది సంవత్సరాల పాటు అధికారంలో ఉండి ఆసుపత్రికి వరదలు వస్తే ఆసుపత్రి మొత్తం సగం బెడ్లో దాకా మునిగిపోయింది నీ అనాలోచిత నిర్ణయంతో. నువ్వు హాస్పిటల్ గురించి మాట్లాడతాను. కమాన్పూర్ జెడ్పీటీసీగా కమాన్పూర్ ఇంటింటికి వచ్చి దండం పెట్టి కాళ్ళు మొక్కిన రోజు కమాన్పూర్ను యాభై పడకల ఆసుపత్రి చేస్తాం, కమాన్పూర్ను అత్యంత సుందరమైన హాస్పిటల్ చేస్తాం, కమాన్పూర్ల బెడ్ చేస్తాం, కమాన్పూర్ కు సంబంధించి అన్ని ఎక్విప్మెంట్ పెడతాం మనం. కమాన్పూర్ హాస్పిటల్ పరిస్థితి ఎట్లుంది? ఐదు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల కాలంలో కమాన్పూర్ హాస్పిటల్ ఏమైనా జరిగిందా? జరిగిందా కమాన్పూర్ హాస్పిటల్? ఇంకా